ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా మమ్మను మరిచిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీలను ఆశీర్వదించును. నూట పదిహేనవ సంకీర్తన పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించాలని మరియు మీ పిల్లలను ఆయన దీవెనలతో నింపాలని ఆయన ఈరోజు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, దేవుని పిల్లలైన వారికి అనుగ్రహింపబడు దీవెనలు లోకమును సృష్టించుటకు ముందే తన ఉద్దేశములను సృష్టించాడని దేవుని వాక్యము తెలియజేసినది. దేవుడు మిమ్మును తలంచాడంటే తప్పక దీవిస్తాడు. యెహోవా మమ్మను మరిచిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీలను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడినవారు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనలను ఆశీర్వదించాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి ఆయన యొద్దకు రండి, ఆయన మిమ్మును వృద్ధి పొందిస్తాడు. ప్రియులారా, క్రైస్తవులము అయినప్పటి నుండి లేక క్రైస్తవులము అని పేరు పెట్టుకున్నప్పటి నుండి మాకు అనేక వేదనలు, శ్రమలు విస్తరిస్తున్నాయి. మా జీవితాలలో ఎలాంటి ఆనందము లేదు అని మనలో అనేక మంది రోజు రోజుకి విశ్వాసయాత్రలో కృంగిపోతుంటారు. క్రీస్తుని విడిచి వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తుంటారు. మరికొందరు ఆత్మీయముగా బలహీనమైపోతున్నారు. కానీ నీవు నేను తన నామమును భరిస్తూ ఈ లోకములో ఉంటే దేవుడు మనల్ని పట్టించుకోకుండా ఉంటున్నారా? నిన్ను నన్ను దేవుడు చూసి చూడనట్లుగా ఉంటున్నాడా? మనల్ని ఇలానే శోధనలో, శ్రమలో జీవితాంతము ఉంచేస్తారా? ఇక ఈ శ్రమలకు పరిష్కారము మనము చనిపోయిన తర్వాతేనా? ఇలాంటి అనేక ప్రశ్నలు మనందరి మదిలో మెదులుతూ ఉంటాయి. నిజమే ప్రియులారా, దేశము కాని దేశములో చిన్న వయసులో బానిసలుగా చెరకొని పోబడ్డారు నలుగురు యువకులు. వారు ఇశ్రాయేలు రాజవంశీకులు. వారు దేవుని నామమును భరిస్తున్న యవన బిడ్డలు. వారే షద్రకు, మేషాకు, అబేద్నెగో మరియు దానియేలు. ప్రియులారా, వారి పేరులకు తగినట్లుగానే వారికి శోధనలు, పరీక్షలు ఎదురయ్యాయి. మొట్టమొదటిగా వారికి అపవిత్రమైన ఆహారము తినవలసి వచ్చింది. దానితో వారు తమ శరీరమును అపవిత్ర పరచుకొనకూడదు అని తీర్మానించుకున్నారు. అందుకే దేవుని సహాయముతో వారిపై నియమించబడిన అధికారి యొద్దకు వెళ్లారు. వారి పేరులకు తగినట్లుగానే దేవుడు దయామయుడై ఉండి వారి పట్ల అధికారిక దయను పుట్టించాడు. అంతేకాకుండా రాజు సముఖమున నిలబడుటకు అర్హులుగా చేశాడు. అటు పిమ్మట వారి ప్రాణాలకే గండము కలుగజేసే సమస్య వచ్చిపడింది. ప్రిలారా, రాజైన నెబుకద్నెజర్కు వచ్చిన కల మరియు కల భావము చెప్పని ఎడల వారిని తుత్తనీయులుగా చేస్తాడు. వారి ఇల్లు పెంటకుప్పగా మార్చబడవలసి వస్తుంది. అందుకే అలాంటి వాటికి వారు భయపడలేదు. కాని వారి దేవుడు ఏ లోకములోని మరి ఏ దేవునితో సమానుడు కాడని వారు విశ్వసించారు. ఆ దేవుని యొద్ద విచారించి రాజుకు వచ్చిన కలను దాని భావమును ఆయనకు తెలియపరిచి అన్యజనుల ఎదుట యెహోవా నామమును ఘనపరిచి ఈ లోకమందంతటా యెహోవా తప్ప మరి ఏ దేవుడు లేడు అని చాటి చెప్పేలా జీవించారు. అలాగే ప్రియులారా, వారి విశ్వాస పరీక్షకు విషమ పరిస్థితి వచ్చిపడింది. రాజైన నెబుకద్నెజరు చేయించిన విగ్రహమునకు నమస్కరించని ఎడల వారు అగ్నిగుండములో పడవేయబడుదురు. అలాంటి పరిస్థితిలో సైతం తమ దేవుడు ఆదుకొనగల సమర్థుడు అని వారు విశ్వసించారు. అగ్నిగుండములోనికి ధైర్యముగా వెళ్ళారు. వారి పేరులకు తగినట్లుగా దేవుడు వారిని ఆదుకున్నాడు. అగ్ని నుండి వారిని రక్షించి అనేకుల ఎదుట వారిని హెచ్చించాడు. ప్రిలారా, న్యాయవంతుడైన దేవుణ్ణి ప్రార్థిస్తున్నందుకు గాను కుట్రలు పన్ని అన్యాయముగా సింహాల బోనులో దానియేలును పడవేసిన వేళ న్యాయాధికారి అయిన దేవుడు దానియేలును నిర్దోషిగా నిలబెట్టి తన దూతను పంపించి సింహపు నోటిని మూయించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ రీతిగా దేవుని నామాన్ని భరించిన, దేవుణ్ణి ఆశ్రయించిన షడ్రక్, మేషక్, అబెద్నెగో దానియేలును విడిచిపెట్టక కఠిన శ్రమలలో అగ్నిగుండములో సింహాల బోనులో నుండి వారిని కాపాడిన దేవుణ్ణి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆరాధిస్తుండగా దేవుడు ఎందుకు మిమ్మల్ని రక్షించకుండా ఉంటారు? తన బిడ్డలమైన మనకి మన రక్షకుడైన యేసు క్రీస్తు ఇమ్మానుయేలు దేవునిగా మనకి తోడై ఉంటారని మర్చిపోయారా?
ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నమ్మిన నీ దేవుడు గాఢాంధకారపు లోయలో నీవు నడిచినప్పుడు, నీవు జలములలో బడి దాటునప్పుడు నీకు తోడై ఉండే దేవుడు, నదులలో బడి వెళ్ళునప్పుడు నిన్ను నడిపించే దేవుడు, నీవు అగ్ని మధ్యను నడుచుచున్నప్పుడు కాలిపోకుండా కాపాడే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు అగ్ని వంటి శోధనలు ఎదురైనప్పుడు నిన్ను అనేకుల ఎదుట హెచ్చించుటకు, నీ ద్వారా దేవుని నామము అన్యజనుల మధ్య హెచ్చింపబడుటకే నీకిట్టి శ్రమలు సంభవిస్తున్నాయని గ్రహించి విశ్వాసముతో ముందుకు సాగిపో. అన్యజనుల ఎదుట, లోకము ఎదుట మన ద్వారా దేవుని నామము మహిమపరచబడేలా జీవించాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ పూర్ణ హృదయముతో ఆయన ఉద్దేశములను తెలుసుకొనుటకు మీ హృదయములోనికి ఆయనను ఆహ్వానించండి. ఆయన ఆలోచనల ప్రకారము మిమ్మును ఆయన హస్తాలకు సమర్పించుకొనండి. ఆయన యందు నమ్మకముంచండి. ఆయన సన్నిధిలో భారముతో విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థించండి. అప్పుడు యెహోవా మమ్మను మరిచిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీయులను ఆశీర్వదించును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పిన విధముగా మీ వ్యక్తిగత జీవితమును, మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించి మీ పిల్లల చదువుల పట్ల, మీ వ్యక్తిగత జీవితాల పట్ల ఆయన ఉద్దేశాలను బయలుపరిచి మీ భవిష్యత్తును ఆశీర్వాదముగా మార్చి మిమ్మల్ని వెయ్యి రెట్లు వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి సంరక్షించి మరొక నూతన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మా జీవితంలో మీరు మాకు దయచేసిన ఈ గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీ ప్రేమ ద్వారా మమ్మల్ని ఆశీర్వదించినందుకై నీకు వందనములు. అయ్యా, మేము ఆశీర్వదించబడినట్లుగా అనుభూతి చెందాము.
మా అవసరతలన్నిటినీ నీ ముందుంచుతున్నాం. మా జీవితాలను నీవు జగత్ పునాది వేయబడకముందే నిర్ణయించిన ఉద్దేశములు మాకు బయలుపరచుము. మా జీవితములో ఆశీర్వాదములు లేవన్న చింత మా నుండి తొలగించుము. అయ్యా, నీ ఆజ్ఞలకు విధేయత కలిగి జీవించినట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము ద్వారా బిడ్డలు ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనిచుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును, ప్రాముఖ్యంగా ఆర్థిక వనరులను బిడ్డలకు సమకూర్చి వారి సమస్తమును మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని దేవా, ఆ కుటుంబాల మధ్య శాంతి, సమాధానము, నెమ్మది, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి దుఃఖము, ప్రతి ఆయాసము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.